సదానంద సద్గురు మహారాజు వారికి పాదాభివందనాలు. అదే మాదిరిగా ప్రపంచవ్యాప్త pyramid ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మర్షి patriji గారికి పాదాభివందనాలు. అదే మాదిరిగా స్వర్ణమాల పత్రమ్మ గారికి కూడా పాదాభివందనాలు. ఇక్కడ patriji గారి ఆకాంక్ష ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరగాలి. ఎంతవరకు అంటే 10,000 మందికి దగ్గర దగ్గర జరగాలి భవిష్యత్తులో అని ఆయన ఆకాంక్ష. అదే మాదిరిగా సమాధి దగ్గర, గురువుగారి సమాధి దగ్గర ప్రతి నిత్యం నిరంతరంగా ధ్యాన సాధన జరగాలని ఆయన ఆకాంక్ష. ఆయన ఆకాంక్ష మేరకు మేము ట్రస్ట్ సభ్యులమందరూ మేడం గారి ఆధ్వర్యంలో దాదాపు అందరం కలిసికట్టుగా ప్రతిరోజు నిత్యాన్న ప్రసాద వితరణ జరుగుతూ ఉంది. అదే మాదిరిగా dhyanam సాధన చేసుకోవడానికి కూడా కావాల్సిన వసతి ఏర్పాటు చేస్తున్నాం. అదే మాదిరిగా ప్రతి ఆదివారం కూడా ఇక్కడ సీనియర్ pyramid మాస్టర్ను రప్పించి వారి చేత dhyanam క్లాసులు చెప్పిస్తూ అనుభవాలు చెప్పిస్తూ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది ఆ కార్యక్రమం. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ అద్భుతంగా ఈ యొక్క సదానంద సద్గురు నిత్యాన్నదాన సేవ ట్రస్ట్ ఎంతో అద్భుతంగా పోతా ఉంది. ఇంకొక విశేషం ఏమంటే ఈ ట్రస్ట్ సభ్యులమైన మేమందరం కూడా ఏ పని అయినా అందరం కలిసికట్టుగా అంత ఎవరి చేతనంత వాళ్ళు చేసుకుంటూ ఉన్నాం. ఎక్కడా కూడా ఈ ట్రస్ట్కి విరాళాలు నగదు రూపంగా తీసుకోకూడదు అని ఒక నిర్ణయించుకొని ఆ రోజు నుంచి మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా నగదు మాత్రం తీసుకోం. ఎవరైనా ఈ ట్రస్ట్కి సహాయ సహకారాలు అందించాలనుకుంటే కేవలం ఒకే ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది, ఆ బ్యాంక్ అకౌంట్లో మాత్రమే వేయాలంటున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఈ ట్రస్ట్కి వచ్చినటువంటి విరాళం ఎంత, నిధులు ఎన్ని అనేటువంటి విషయం ఎన్ని సంవత్సరాలైనా కూడా బ్యాంక్ అకౌంట్ కాబట్టి ఖచ్చితంగా ఉంటాయి, వివరాలు డీటెయిల్గా ఉంటాయి. భవిష్యత్తులో మేము ఉన్నా లేకపోయినా ఎన్ని సంవత్సరాలకైనా కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడైతే ట్రస్ట్ స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా నగదు తీసుకోకుండా కేవలం బ్యాంకు ద్వారా వచ్చేటువంటి నిధులను మాత్రమే తీసుకుంటూ మాకు అవసరమైనప్పుడు ఆ నిధులను ఖర్చు చేసుకుంటూ, కేవలం అవసరమైనప్పుడు మాత్రమే ఖర్చు చేసుకుంటూ మిగతా సారి అంతా కూడా ట్రస్ట్ సభ్యులం అందరం కలిసి ఎంతో కొంత వేసుకుంటూ ఎవరికి శక్తి మేరకు వాళ్ళు వేసుకుంటూ ఈ ట్రస్ట్ను నడుపుతున్నాం. భవిష్యత్తులో కూడా ఎంతో అద్భుతంగా ఈ ట్రస్ట్ అంతా నడుస్తుందని ఆశిస్తూ రేపు 21వ తేదీ జరిగేటువంటి గురు పౌర్ణమికి యావత్ pyramid మాస్టర్లు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఎంతోమంది కొత్త వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క సమాధి ప్రాంతంలో, ఇది ఒక మహాశక్తి క్షేత్రం. పత్రి సార్ చెప్పినాడు లాస్ట్లో, ఇది ఒక మహాశక్తి క్షేత్రము. ఈయన సదానంద సద్గురువు గారు మీరు నమ్మినా నమ్మకపోయినా నిరంతరం మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు, మీకు కావాల్సినంత ఇస్తాడు. సదానంద సద్గురు దగ్గర అన్నీ ఉన్నాయని ఆయన ఎంతో నమ్మకంతో చెప్పినాడు. ఆ నమ్మకం ఒమ్ము కాకుండా సద్గురువు గారు కూడా అందరికీ ఎంతో ఇక్కడ ఏదైనా జబ్బులు పడిన వాళ్ళు కానీ, సమస్యలతో ఉన్న వాళ్ళు కానీ, అనేక రకాలైనటువంటి వ్యక్తులంతా వచ్చి మాకు బాగా అయింది, మేము బాగా dhyanam చేసుకుంటాం, మేము శాకాహారులుగా మారుతామని ఎంతోమంది చెప్తున్నారు. కాబట్టి అందరూ రేపు గురు పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి dhyanam చేసుకొని, ఇక్కడికి ముఖ్య అతిథిగా భిక్షమయ్య గురూజీ గారు వస్తున్నారు. ఆయన కూడా ఎంతో సందేశం ఇస్తారు. patriji గారికి ఎంతో ఇష్టమైన వ్యక్తి ఆయన. అదే మాదిరిగా పిప్పల ప్రసాద్ గారు, ఆయన కూడా patriji గారికి ఎంతో ఇష్టమైన వ్యక్తి. ఆయన కూడా సంగీతంతో మనల్ని అలరిస్తారు. ఇంకా ఎంతోమంది సంగీతం కూడా అవసరమైతే వాళ్ళతో కూడా చేపించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. కాబట్టి అందరూ అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you, thank you.